ప్రియమైన బాలకులు, అనాథ శరణాలయం పొద్దుటూరి సదానందరెడ్డి కదా, మీరంతా విద్యార్థులు, అంటే చదువుకునేవారు, స్టూడెంట్స్. ఒకరు 1వ తరగతి, ఒకరు 2వ తరగతి, ఒకరు 5వ తరగతి, ఒకరు 10వ తరగతి కదా చదువుతున్నారు. మీ అందరి యొక్క లక్ష్యం ఏమిటి? మీరు పొద్దున్న నుంచి రాత్రి వరకు చేయాల్సిన పని ఏమిటి? చదువుకోవడం ప్రధానంగా అది. తర్వాత ఆడుకుంటారు, అల్లరి చేస్తారు, అవి తర్వాత విషయం. ముఖ్యమైన పని ఏమిటి? ఈరోజు ఎంత చదువుకున్నాము, ఎంత తెలుసుకున్నాము, ఎంత నేర్చుకున్నాము, ఎంత విన్నాము, ఎంత బుద్ధిగా ఉన్నాము అనేది ముఖ్యమైన విషయం కదా. ఈరోజు రేపు చేసుకుంటాననుకుంటే ఈరోజు చేయాల్సిన పని రేపు, రేపు ఎల్లుండి వాయిదా వేసుకుంటూ పోతారు. బట్ ఎప్పటి పని అప్పుడే, ఎప్పటి చదువు అప్పుడే, ఎప్పటి హోంవర్క్ అప్పుడే చేసుకోవాలి. తర్వాత మీరు ఆడుకోండి, అల్లరి చేయండి, ఏమైనా చేసుకోండి. చేయవలసిన ప్రధానమైన పని చదువే. చదువు కాకుండా ఇంకేమైనా ఉందా మీకు? చెప్పండి. డబ్బులు ఉన్నాయా మీకు ఎవరికైనా? లక్షలు ఉన్నాయా? అమ్మా నాన్న ఉన్నారా? బంధువులు, అధికారం, పొలాలు, ఇండ్లు, వాకిళ్ళు ఏమీ లేవు. ఉన్నది ఏమిటంటే ఈ శరీరం, బాడీ అండ్ మైండ్, అంతే కదా. బాడీ ఒకటి ఉంది కనుక మన వెనక ఎవరూ లేరు. మీకు బలం ఏమిటి? మీ బలం ఏమిటి? చదువు. ఆ తర్వాత ఏమిటి? మంచితనం, క్యారెక్టర్. క్యారెక్టర్ కూడా బలమే, గుర్తుపెట్టుకోండి. క్యారెక్టర్ అంటే ఏంటి? ఏంటి? ప్రవర్తన, నడవడిక. నీ ప్రవర్తన ఎలా ఉంది? నువ్వు ఇతరులతో ఎలా ఉంటున్నావు? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉంటున్నావు? ఎవరితోటైనా ఉన్నప్పుడు ఎలా ఉంటున్నావు? నీ వల్ల ఇతరులకు ఇబ్బందులు కలుగుతున్నాయా? లేదా నీవు ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్లకు నీ వల్ల మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? ఇదంతా క్యారెక్టర్ అన్నమాట. కాబట్టి ప్రవర్తన అనేది కూడా మనము చక్కదిద్దుకోవాలి, మార్చుకోవాలి. నీ వెంట ఎవడుంటాడు రోజు? ఉంటారా ఎవరైనా వెంబడే? ఎవ్వరు ఉండరు. పాఠం చెప్తారు అధ్యాపకులు, ఇక్కడ సంరక్షకులు ఉన్నారు కదా, కేర్ టేకర్స్, వాళ్ళు కూడా చెప్తారు. 24 గంటలు వెంబడే ఉంటారా మీ వెంట? కాబట్టి ఉంటారు, కొంత సమయం వరకు ఉంటారు. కనుక మీరేం చేయాలి అంటే ఎవరు ఉన్నా లేకపోయినా మనము ఉండే పద్ధతిలో ఉండాలి. ఇది ముఖ్యంగా తెలుసుకోవాలి. డిసిప్లైన్.
అంటే ఏమిటి? క్రమశిక్షణ. క్రమశిక్షణ అంటే ఏమిటి? నీ బట్టలు ఎలా ఉంచుకుంటున్నావు, నీవు ఉన్నటువంటి గదిని ఎలా ఉంచుకుంటున్నావు, నీ వస్తువులు నీ పుస్తకాలు సక్రమంగా ఉంచుకుంటున్నావా, ఎలా పడితే అలా పారేస్తున్నావా, నీ నోటు పుస్తకాలను చింపేస్తున్నావా, నీ నోటు పుస్తకాలకు ఉన్న అట్టలు ఊడిపోతున్నాయా, పుస్తకాలు ఎలా కాపాడుతున్నావు, నీ బట్టలను ఎలా ఉంచుకుంటున్నావు, నీ జుట్టు ఎలా పెట్టుకున్నావు, ఇదంతా కూడా ఏమిటి? డిసిప్లైన్, క్రమశిక్షణ. నా ఇష్టం, నేను ఎట్లన్నా ఉంటా, నాకెంత అడిగేది, నేను జుట్టు దూకోను, నూనె పెట్టుకోను, స్నానం చేస్తే చేస్తా, లేకుంటే లేదు, నాకు కుదిరితే చేస్తా, బట్టలు ఉతికితే ఉతుకుతా, 3 రోజులకు ఒకసారి ఉతుక్కుంటా, ఇలాగా మాట్లాడతారు కొంతమంది మొండి మాటలు. నువ్వు నాకు చెప్పడానికి నోరు మూసుకో అంటారు. పళ్ళు తోమడం కూడా కొంతమంది తోమరు, రోజు తోముతారా? కొంతమంది తోమరు. బ్రష్ తీసుకుంటారు, అలా బాత్రూంలోకి వెళ్తారు, వచ్చేస్తారు. తోమారని మనం అనుకోవాలి అంతే. కొంతమంది పేస్ట్ పెడతారు కానీ పేస్ట్ తినేస్తారు, పేస్ట్తో తోమరు. కొంతమంది పేస్ట్ ప్రియులు ఉన్నారు. అలాగా కొంతమంది ఏం చేస్తారు, బ్రష్ నోట్లో పెట్టుకొని నములుతూ ఉంటారు. ఇంకా దాన్ని ఏం చేస్తారంటే చివరికి కుచ్చులు కుచ్చులుగా చేసేస్తారు. ఆ విధంగా ఉండకూడదు. ప్రతి వస్తువును జాగ్రత్తగా వాడుకోవాలి. సబ్బుంది, మీకు ఒక సబ్బు నెల రోజులు రావాలి, మీరేం చేస్తారు, 3 రోజులకే ఫట్ మొత్తం రుద్దేసుకుంటారు, కిందికి మీది 3 సార్లు. బాత్రూంలో బయటికి రారు, తొందరగా రారా తొందరగా రారా అంటే ఏం చేయి, 3 సార్లు సబ్బు రుద్దుతాడు. ఇంకా వానికి తపన పోదు. సబ్బు అయిపోవాలి 3 రోజులు 4 రోజుల్లో, అయిపోకపోతే పారేస్తాడు. సబ్బు పోయింది, కొత్త సబ్బు ఇవ్వండి, కొత్త సబ్బు ఇవ్వండి అంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఏమిటి? ఇండిసిప్లైన్, అక్రమ శిక్షణ అంటారు. క్రమశిక్షణ అంటే ఏంటి? సబ్బు ఎంత రుద్దుకోవాలి అంతే రుద్దుకోవాలి. వారం కాదు 15 రోజులు రావాలి ఒక సబ్బు. వస్తుందా 15 రోజులు ఎవరికైనా? తెస్తున్నారా? 20 రోజులు కూడా? ఓకే, అయితే బుద్ధిమంతుల కిందే లెక్క మీరంతా. కాబట్టి పేస్టు, ఎక్కువ పేస్ట్ పెడతారు కొంతమంది, గిన్నెలు తోమినట్టు తోముతారు పళ్ళు. అట్లా గిన్నెలు తోమినట్టు తోమకూడదు. పళ్ళల్లో ఎనామిల్ ఉంటుంది, లేయర్, పంటి పైన లేయర్ ఉంటుంది. మనం గిన్నెలు తోమినట్టు అదే పనిగా 5 నిమిషాలు 10 నిమిషాలు కొంతమంది తోముతారు. కొంతమంది ఊరంతా తిరుగుతుంటారు తోముకుంటూనే, ముచ్చట్లు చెప్తుంటారు. ఇదంతా కూడా పాడు అలవాట్లు అంటారు, ఇండిసిప్లిన్. మంచి అలవాటు ఏంటి? ఒక్క చోట కుదురుగా కూర్చొని 3 నిమిషాల కంటే ఎక్కువ తోమకూడదు. అవి ఏమైనా గిన్నెల, చొంబ, బిందెన తోమడానికి అదే పనిగా బర్రా బరా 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 తోముతుంటారు. తోమితే ఏమవుతుంది? ఎనామిల్ పోతుంది. ఎనామిల్ పోతే ఏమవుతుందంటే చల్లటి పదార్థాలు తాగినప్పుడు జివ్వుమంటాయి పళ్ళు, వేడి పదార్థాలు తాగితే తట్టుకోలేవు. అందుకని భగవంతుడు పండ్లు ఎన్నిసార్లు ఇస్తాడు?
ఎన్నిసార్లు ఇస్తాడు? చిన్నప్పుడు వస్తాయి, మళ్ళీ పాల పండ్లు పోతాయి, కొత్త పండ్లు వస్తాయి. ఎప్పుడు వస్తూనే ఉంటాయి, సంవత్సరం సంవత్సరం రావు కదా. అదే ఉన్నప్పుడే వాటిని జాగ్రత్త పెట్టుకోవాలి మనం. పండ్లు, జుట్టు కూడా అంతే. జుట్టు కూడా కొంచెం అది పిచ్చుక గూడులాగా ఉంటుంది. కొంతమంది దువ్వుకోరు, నూనె పెట్టరు, ఎంత పిచ్చుక గూడులాగా ఉంటుంది వాళ్ళు. అరే దువ్వుకోరా దువ్వుకోరా అంటే కూడా వాళ్ళకు విసుగనిపిస్తుంది. ఏ పా నేను దువ్వుకోను, నా ఇష్టం అంటారు. నూనె ఇచ్చి పెట్టుకోమంటే కూడా నూనె పెట్టుకోవడం కూడా ఇష్టం ఉండదు కొంతమంది. నూనె వద్దు, నాకు ఇష్టం లేదు నూనె అంటారు వాళ్ళు. ఆ రకంగా జుట్టు అంతా పీచు పీచులాగా, కొబ్బరి పీచులాగా మారిపోతుంది. ఇంకా వాడి క్లాసులో పేరు పెడతారు, కొబ్బరి పీచు కొబ్బరి పీచు అని. బాధపడతాడు, మరి బాధపడతాడు కానీ మార్చుకోడు. కాబట్టి ప్రతి ఒక్కటి జుట్టు సరిగ్గా ఉంచుకోవాలి, పండ్లు సరిగ్గా తోముకోవాలి, స్నానం కూడా సరిగ్గా చేసుకోవాలి. ఏదో ఏనుగు స్నానం చేసినప్పుడు చెంబుతో డబా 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 నీళ్లు, ట్యాంకు సగం ఖాళీ చేస్తారు కొంతమంది. బకెట్లు బకెట్లు స్నానం, ఏమి అట్లే మురికి అట్లే ఉంటుంది. ఒళ్ళు రుద్దుకోరు, వీపు రుద్దుకోరు. వీపు అందదు స్వామీజీ అంటారు కొందరు. వీపు ఎవరికి అందుతుంది? నాకు అందుతుందా? ఇలాగా చేతులు వెనక్కి పెట్టి మనం వీపు రుద్దుకోవాలి. దానికి ఒక పద్ధతి ఉంటుంది. అంతే తప్ప ఎవరొచ్చి రుద్దుతారు వీపులు? ఒక్కొక్కరికి ఒక వీపు రుద్దడానికి ఒకటి కావాలా? ఇలా మనం వెనక్కు ఇలా చేయి మడత పెట్టేసి అలా రుద్దుకోవాలి. ఎవరికి వాళ్ళు శుభ్రం చేసుకోవాలి. ఇలాగ శరీరము శుద్ధి చేసుకోవాలి, జుట్టును పవిత్రంగా ఉంచుకోవాలి, పళ్ళు నోరు చక్కగా తోముకోవాలి. కొంతమంది తోమకపోవడం వల్ల ఏమవుతుంది, వాసన వస్తుంటుంది నోటి దగ్గర. చీ వాసన వాసన అంటుంటారు అందరూ. వాడికి ఏం రాదు వాసన, వాడికి ఎందుకు వస్తుంది మరి? వాడి పండ్లు కాబట్టి వాడికి రాదు, పక్క వాళ్ళకి వస్తుంటుంది. చీ వాసన వస్తుంది, ఏయ్ ఎందుకు అలా అంటున్నావు నన్ను, లేనిపోనివన్నీ చెప్తున్నావు అంటాడు వాడు. బట్టి చక్కగా పళ్ళు తోముకోకపోతే దుర్వాసన వస్తుంది. కొంతమంది పళ్ళు తోముతారు కానీ నాలుక గీసుకోరు. నాలిక కూడా గీసుకోవాలి. దానికి టంగ్ క్లీనర్ అని ఉంటుంది. అది పెట్టి గీకడం అంటే ఇలాగా మొత్తం నాలిక తొక్క వచ్చేటట్టు గీకడం కాదు, అలా మెల్లిగా ఒక 2-3 సార్లు గీకేస్తే తెల్లగా పాచి వస్తుంది. ఆ పాచి తీసేయాలి. కొందరు అది కూడా చేయరు. చాలామందికి టంగ్ క్లీనర్ ఉండదు. ఉందా మీ అందరికీ? ఎంతమంది దగ్గర ఉంది టంగ్ క్లీనర్ చెప్పండి? అందరు ఎవరికి లేవా? అయ్యో, సుమిత్ ఒక్కడికే ఉంది. ఇంతమందికి టంగ్ క్లీనర్లే లేవు. మీకుందా చిన్న? ఏ బాబు నీకుందా? నీకు లేదు. నీకు ఉందా? నీకు ఉన్న వాళ్ళ చేతులు ఎత్తండి, లేని వాళ్ళకు కొనిపిద్దాం. అయ్యో, నలుగురు ఐదుగురే చేతులు ఎత్తుతున్నారు. విరగొట్టి పారేశారు ఏమిటి?
విరగొట్టి పారేశారా? ఎందుకు నెత్తి నొప్పి ఉంటే తోముకోమంటారు కదా అని తీసి అవతల పారేశారు. పళ్ళు తోముకున్నప్పుడు నాలిక కూడా గీచుకోవాలి, ఇది పద్ధతి. లేకపోతే నాలిక మీద తెల్లగా మొత్తం పేరుకుపోయి సరస్వతి పలకదు, మాట్లాడడం రాదు, ఇంకా బ్యా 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 ఉంటుంది. తెలిసిందా? కాబట్టి నాలుకను కూడా శుభ్రం చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు, నాలుక నోట్లో వేలు పెట్టి అని కక్కుతూ ఉంటారు. ఏముండదు కడుపులో, కానీ అట్లా పీకుతూ ఉంటారు, లోపల నుంచి లాగుతూ ఉంటారు, ఏదేదో కక్కుతూ ఉంటారు. అంత అవసరం లేదు. లోపల ఏముంటుందండి, లోపల దిగుడు బావిలోంచి ఏదో తీసినట్టు బొక్కనేసి తీసినట్టు తీస్తుంటారు. అట్లా చేయొద్దండి. మరి లోపల జీర్ణరసాలు ఉంటాయి, అవన్నీ కూడా అయిపోతాయి. కాబట్టి ప్రతిదానికి ఒక పద్ధతి, ఒక సిస్టమ్ చెప్పారు మనకు. సైన్స్లో చెప్పారు, శాస్త్రంలో చెప్పారు. అది తెలుసుకోకుండా నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా, నా ఇష్టం వచ్చినట్టు కూర్చుంటా అని అంటే దానివల్ల నీ క్యారెక్టర్ బిల్డింగ్ కాదు, నీ ప్రవర్తనలో మార్పు ఉండదు. కోతి పోయి కొండముచ్చవుతావు. కోతి లక్షణాలు పోయి ఏం కావాలి? మనిషి లక్షణాలు కావాలి. మనిషి లక్షణాలు పోయి దేవతల లక్షణాలు రావాలి. రావాలంటే ఎవరు తెస్తారు? ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. నాలో తప్పులేంటి, నాలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏమిటి, నా నడవడిక ఏమిటి అని ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని తెలుసుకొని మార్చుకోవాలి, తీర్చుకోవాలి, దిద్దుకోవాలి. ఎవడు చెప్తాడు నీకు? చెప్తే వింటావా? నాకు చెప్పొద్దు. ఎవడు చెప్పమన్నాడు నిన్ను? నోరు మూసుకో, బయటికి పో అంటారు. సరే, నువ్వు చెప్పమన్నా కూడా చెప్పేవాడు కూడా లేడు. నాకేం అవసరం నీకు చెప్పడానికి అంటాడు వాడు. పోయి అంటావు, సుధీర్ సుధీర్ నాకేమైనా చెప్పురా, నా ప్రవర్తన బాగుంటుందా, నన్ను ఎలా నాకెందుకురా, నువ్వు ఎట్లుంటే నాకేముంది పో అంటాడు వాడు కదా. కాబట్టి మన ప్రవర్తన మనమే తెలుసుకోవాలి, దిద్దుకోవాలి, మార్చుకోవాలి. వస్తువులన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి. పుస్తకాలైతే ఇలా తొక్కలు, అరటిపండు తొక్కలు తీసినట్టు పుస్తకాల పైన కింద అట్టలన్నీ ఊడిపోయి ఉంటాయి. పుస్తకాలు కొని నెల రోజులు కూడా కాలేదు, నెల రోజులకే మొత్తం కింద మీద ఊడొచ్చేస్తుంటాయి అట్టలు కదా. కొంతమంది సంవత్సరం అయినా సరే కొత్త వాటిలాగా జాగ్రత్తగా ఉంచుకుంటారు. అందుకని ఒక స్టూడెంట్ ఎలాంటి వాడో తెలుసుకోవాలంటే వాడి పుస్తకాలు చూస్తే సరిపోతుంది. నీ పుస్తకాలు తీసుకురావయ్యా, పుస్తకాలు చూస్తే సగం భాగవతం తెలిసిపోతుంది. తర్వాత మన రైటింగ్, కొందరు రాత కోడి రాత, కొంతమంది ఏమో అంటారు కుక్క గీసినట్టు ఉంటుంది, కొంత కోడి రాసినట్టు ఉంటుంది, పిచ్చి పిచ్చి గీతలు గీస్తుంటారు. రైటింగ్ బాగుండదు. రైటింగ్ బాగు చేసుకోవాలి, హ్యాండ్ రైటింగ్ రాయాలి. ఇంకా హ్యాండ్ రైటింగ్ రాయమంటే కొందరు ఏం చేస్తారు, హ్యాండ్ రైటింగ్ బుక్స్ ఉన్నాయి కదా మీకు, ఎంత అరే హ్యాండ్ రైటింగ్ రాయాలి, టీచర్ కొడుతుంది, టక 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 రాసేస్తాం. అది బుద్ధి పెట్టి ఏకాగ్రతతో కుదిరించి చక్కగా రాయాలి, పైన అక్షరాలు చూసి కింద రాయాలి అని ఎవరు కూడా 5 నిమిషాల్లో ముగించేసేయాలి. టీచర్ కొడుతుంది, టీచర్ కోసం రాస్తున్నాం, మన కోసం కాదు, అంతేనా? ప్రతి ఒక్కరూ కూడా 20 నిమిషాలు కూర్చోవాలి, పెన్ను పట్టుకోవాలి, పెన్సిల్ పట్టుకోవాలి. ఇట్లా తపస్సు చేస్తున్నట్టుగా నోటుబుక్ తీసుకొని పైన అక్షరం ఎలా ఉందో అలాగే అచ్చు గుద్దినట్టు కింద అక్షరం రాయాలి. అప్పుడు చూచిరాత మారుతుంది, నీ తలరాత కూడా మారుతుంది. అంతేగాని ఏదో మొక్కుబడిగా ముక్కు తుడుచుకున్నట్టుగా అని రాసాడు. అట్లా చాలామంది చేస్తారా లేదా నిజం చెప్పండి. అలా చేయకండి. English hand writing, Telugu hand writing, Hindi hand writing అన్నీ కూడా కుదిర్చి రాయాలి. మనసు పెట్టి రాస్తే రాతలో మార్పు వస్తుంది, మనసులో కూడా మార్పు వస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఎవరు చూడడం లేదు అని ఇలాంటి పనులు చేయకండి. మీరు పాఠం వినేటప్పుడు క్లాసులో పాఠం చెప్తుంటే ఇలాగా కప్పలాగా, ఎలుకలాగా, లేకపోతే పిల్లిలాగా మెసులుతూ ఉంటారు, కదులుతూ ఉంటారు, ఎటటో చూస్తూ ఉంటారు. పక్క వాడితో నీకేం పని, వాడి మొహం ఎందుకు చూస్తున్నావు తెలియదు. వాడు నవ్వుతున్నాడా, వాడు ఏం చేస్తున్నాడు, వాడు వింటున్నాడా, వెనకకు తిరిగి చూస్తారు కొంతమంది. వెనకే ఉంది, నీకేం అవసరం వెనక సంగతి, నీ సంగతి నువ్వేడు. అలా మొత్తము మనసంతా చంచలంగా ఉంటుంది. కోతి చేష్టలు అంటారు ఇవి. కదలొద్దు. కూర్చున్నారంటే మహర్షులు తపస్సులో కూర్చుంటే కదులుతారా చెప్పండి? కదలకూడదు. తపస్సు, అధ్యయనం తపః. అలాగా కదలకుండా కూర్చొని గురువుగారు మాస్టర్ గారు చెప్పేది అలాగ మొహం చూస్తూ ఉండాలట. మొహం చూసి జాగ్రత్తగా వినాలి, అంతేగాని దిక్కులు చూడకూడదు. కొంతమంది వెనక బెంచీలో నిద్రపోతుంటారు, కొంతమంది వెనక బెంచీలో ఏవో ఆటలాడుతూ ఉంటారు. ఏమి చేయొద్దు, చేతులు ఆడించకూడదు. చేతులు కొంతమంది ఇలా ఇలా ఆడిస్తూ ఉంటారు. మొత్తం రెండు చేతులు కట్టుకోవాలి. అటెన్షన్, సావధానం, అంతే. అప్పుడు ఆ చదువుల తల్లి సరస్వతీదేవి నీ నెత్తిలో వచ్చి కూర్చుంటుంది. లేకుంటే ఇటు తిరిగి అటు తిరిగి, ఇటు చూసి అటు చూసి, తలకాయ ఇటు ఊపి, కళ్ళెటో పెట్టి, మనసెటో పెట్టి, వేళ్ళు ఇట్లాగా కదిలించడము, విదిలించడము, ఇవన్నీ చేస్తే ఏమవుతుంది అంటే చంచలమైపోతారు. కోతి చేష్టలు ఇంకా పెరుగుతాయి, తగ్గవు. ఇంకా కోతి చేష్టలు పోవాలంటే ఆలోచించండి. ఒక గంట సేపు, ఒక అరగంట సేపు కదలకుండా కూర్చోవాలి. కూర్చొని ఏం చేయాలి? ఓం ఓం అని ఓంకార ధ్యానం అన్న చేసుకోండి, లేకపోతే గాయత్రి జపం, ఓం భూర్భువస్వః ఇలా గాయత్రి జపం లేదా ఓంకార ధ్యానం అరగంట, 15 నిమిషాలు, కనీసం 15 నిమిషాలు.
10 నిమిషాలు ఇంత పెద్ద ఉంది మనకు గ్రౌండ్ ఉంది కదా, అన్ని చెట్లు ఉన్నాయి, చెట్టు కింద పోయి కూర్చో, లేకుంటే నీ రూమ్లోనే కూర్చో, నిన్నెవరు ఇబ్బంది పెట్టరు కదా, నీ ధ్యానం నువ్వు చేసుకో. అలాగా చేసుకోవడం కూడా బుద్ధి అనేది శుద్ధి అవుతుంది, వ్యక్తిత్వంలో మార్పు వస్తుంది. కాబట్టి భగవంతుడు ఉన్నాడా లేడా అని చాలామందికి అనుమానం ఉంటుంది. కానీ భగవంతుడు ఉన్నాడు, మన కర్మను బట్టి ఫలాన్ని ఇస్తాడు. నువ్వు మంచి కర్మలు చేస్తే సుఖాన్ని ఇస్తాడు, చెడ్డ కర్మలు చేస్తే దుఃఖాన్ని ఇస్తాడు. కాబట్టి మనం మంచి కర్మలు చేయడానికి ప్రయత్నించాలి, సాధ్యమైనంత వరకు మంచి చేయాలి, చెడు చేయకూడదు. ఎవరైనా చెడు చేశారనుకోండి, మీరేం చేస్తారు? ఆ చెడు చేసిన వ్యక్తిని కొట్టాలి, తన్నాలి అని అటువంటి భావన పెట్టుకోకూడదు. పోనీలే వాడని వదిలేసుకోవాలి, కానీ ఊరికే మనసులో ఆలోచించకూడదు, పగా ప్రతీకారాలు పెట్టుకోకూడదు. కాబట్టి చదువు మీద ఎక్కువ దృష్టిని కేంద్రీకరించాలి, ఇంకా ఎక్కువ ముందుకు వెళ్ళాలి అని ఉండాలి తప్ప ఏదో ఒకటి చదివేస్తే అయిపోతుంది, ఏముంది చదివి చేసేదేముంది, చక్కగా ఆడుకుందాం, చక్కగా పాడుకుందాం, అల్లరి చేద్దాం, కోతి చేష్టలు చేద్దాం, వాడు ఉన్నాడుగా వాడు కోతి, ఆ కోతికి ఈ కోతి కరెక్ట్ సరిపోతుంది అని కొంతమంది కోతి పనులే ధ్యేయంగా పెట్టుకుంటారు. వాడు చదవడు, పక్క వాళ్ళని చదవనివ్వరు. కనుక ఇలాంటివన్నీ వదిలించుకోండి. దూరం దూరం కూర్చోవాలి. ఎవరైనా దగ్గర కూర్చుంటే ఏమవుతుంది, వాడిని లాగాలి, పీకాలి, జుట్టు పీకాలి, గిచ్చాలి, ఇటువంటి ఆలోచనలు వస్తాయి కదా. వస్తారా చెప్పండి. అందుకని దూరం దూరం కూర్చుంటే ఇంకా నీ చెయ్యికి అందొద్దు. చెయ్యికి అందితేనే గీకుతాం, చెయ్యికి అందరు కాబట్టి గీకే ప్రశ్నే లేదు. అది అట్లా దూరం దూరం కూర్చోవాలి. కొంతమంది దూరం కూర్చున్నట్టే కూర్చుంటారు, మెల్లిగా అలా జారుకుంటూ జారుకుంటూ వచ్చి వాడి మీద పడతారు. అంటే అట్లా చేయొద్దు. దూరం దూరం కూర్చోండి, చదువుకోండి, రాసుకోండి, నేర్చుకోండి, తలుచుకోండి, గుర్తు తెచ్చుకోండి. ఏదైనా పని విద్యకు సంబంధించిన కార్యాలు, లేకుంటే ధ్యానం చేసుకోండి, లేదా మాట్లాడేది ఉంటే మంచి మాటలు మాట్లాడుకోండి. ఇంకా ఎలా ముందుకు వెళ్ళాలి, ఇంకా ఎక్కువ ఎలా చదవాలి, తెలియని సబ్జెక్టులుంటే ప్రశ్నలు అడగాలి, సందేహాలు తీర్చుకోవాలి, ఒకరినొకరు అటువంటి మంచి విషయాలు కనుక్కోవచ్చు. బట్ ఇవన్నీ ఎవరు చెప్పరు, ఊరికే చెప్తారా ఎవరైనా? రోజు చెప్తారా? నేను చెప్పాము ఈరోజు, మళ్ళీ వస్తే చెప్తామా? మళ్ళీ ఎప్పుడో 4 నెలలకు 3 నెలలకు చెప్తాం. కాబట్టి చెప్పినప్పుడు గ్రహించుకొని గుర్తుపెట్టుకొని మర్చిపోకుండా ఆ ప్రకారకంగా నడుచుకోవాలి. అప్పుడు నీ క్యారెక్టర్, నీ ప్రవర్తన మారిపోతుంది. అబ్బా ఇంత మంచి పిల్లాడు సుధీర్ బాబు, సుధీర్ రానా సుధీర్, దో మా క్లాస్లో ఈ సుధీర్ చాలా మంచి పిల్లాడు, అల్లరి చేయడు, సిన్సియర్గా ఉంటాడు, మంచి క్యారెక్టర్ అని చెప్తారు. ఎవరు చెప్తారు? టీచర్లే చెప్తారు. లేకపోతే మా క్లాస్ కూడా ఉన్నాడయ్యా పెద్ద చింపాంజీలాగా దరిద్రుడు, వానితోటి మొత్తం క్లాస్ అంతా చెడిపోతుంది.
వాడని పిలిచి మరి పరిచయం చేస్తారు. కాబట్టి అటువంటి పేరు ఎవ్వరూ తెచ్చుకోకూడదు, మంచి పేరు తెచ్చుకోవాలి. మంచి పేరు తెచ్చుకోవడానికి డబ్బులు అవసరమా? లంచం అవసరమా? ఏది అవసరం లేదు. నోరు మూసుకొని కూర్చుంటే చాలు. నువ్వు చదవకపోయినా ఏమనరు, వాడు మంచోడండి పాపం, చదవకపోయినా సరే అల్లరి ఏం చేయడండి, క్లాసులో కూర్చుంటాడు అలాగా అంటారు. చదివేది లేదు, అల్లరి, గోల, మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టడము, ఇలాంటి లక్షణాలు కొంతమందికి ఉంటాయి. కాబట్టి ఆ లక్షణాలు వదిలించుకోండి, తెలుసుకొని ప్రయత్నం చేయండి. దూరం చేసుకుంటేనే జీవితంలో ముందుకెళతాము, గొప్ప వాళ్ళం అవుతాం మనం. గొప్పవాళ్ళు కావాలనుందా, ఎక్కడో అట్టడుగున ఉండాలనుందా చెప్పండి? గొప్పవాళ్ళు కావాలంటే మార్చుకోవాలి. మన నడవడిక, మాట తీరు కూడా మారాలి, చూపులు మారాలి, అన్నీ మారడం. ఎటువంటి మంచి వైపుకు మారాలి, చెడును వదిలేసుకోవడం, మంచి వైపు మారడం. అప్పుడు మీకు భగవంతుడు కూడా అనుగ్రహిస్తాడు, అందరూ సహాయం కూడా ఇంకా అందిస్తారు. అలా అనుకోకుండా సహాయం అందుతూనే ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మంచి అలవాట్లు పెంపొందించుకోండి, మంచి ప్రవర్తన నేర్చుకోండి. తెలియని ఉంటే పెద్దలను అడిగి తెలుసుకోండి, మార్చుకోండి. సమయాన్ని వ్యర్థం చేయకండి. ఆడుకునే సమయంలో ఆడుకోండి, చదువుకునే సమయంలో చదువుకోండి. కానీ చదువుకునే సమయంలో ఆడుకోవడం, అల్లరి చేయడం వల్ల ఏమవుతుందంటే చదువు అనేది నెత్తికెక్కదు. కాబట్టి ఆ చదువుకు ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యాన్ని చదువుకు ఇవ్వాలి. చదువు ఒక్కటి మాత్రమే మనకు దిక్కు, మనకు బలము, మనకు శక్తి. అది లేకపోతే ఎవ్వరు కూడా పట్టించుకోరు. ఈ చిన్న వయసులోనే మనకు అవకాశం ఉంది కూడా. పెద్ద అయ్యాక ఏమైనా నేర్చుకోగలుగుతారా? పెద్ద అయ్యాక ఏమవుతుంది? మెదడు మొద్దుబారిపోతుంది. 20 ఏళ్ళు వచ్చాక నేరుస్తారా? ఇప్పుడు నేర్చేది అప్పుడు నేరుస్తారా? ఎప్పుడు ఎక్కడ ఏది నేర్చాలో అది అప్పుడే నేర్చుకోవాలి. వాయిదా వేస్తే కుదరదు. కనుక మీరందరూ కూడా వాయిదా వేయకుండా చక్కగా నేర్చుకొని మీ జీవితాలను చక్కదిద్దుకుంటారని ఆశిస్తున్నాం.